wakeupword మేలుకొలుపు వాక్యంలో భాగంగా ఈ దిన వాక్య భాగము యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం. వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను తోడై ఉన్నాను, ఇదే యెహోవా వాక్కు. దేవుడు ప్రవక్త అయిన యిర్మీయాతో మాట్లాడుతున్న ఒక గొప్ప మాట. యిర్మీయా ఈ మొదటి అధ్యాయములో ఒక బాలుడుగా, నూతనమైన వ్యక్తిగా, చిన్నవాడిగా, భయస్థుడిగా కనబడినప్పటికీ కూడా అధ్యాయాలు గడిచే కొద్దీ యిర్మీయా ఎంత గొప్పవాడో, ఎంత ఉన్నతమైన వాడో, ఎంత శక్తి గలవాడో, ఎంత ప్రార్థన కన్నీటి జీవితం కలవాడో మనకు కనబడుతుంది. విశ్వాస జీవితంలో ఎప్పుడూ కూడా మొదట్లో ఇలాంటి భయాలు, దిగులు, కలవరం మనకు ఉంటుంది. అది ఏదైనప్పటికీ కూడా నీ జీవితంలో నువ్వు మొదటిగా ప్రారంభించేది ఎప్పుడు కూడా నీకు కొంచెము భయంగానే అనిపిస్తుంది. అది నీ ఉద్యోగం కావచ్చు, నీ పని కావచ్చు, నీ విశ్వాస జీవితం కావచ్చు, నీ సేవ కూడా కావచ్చు. ఎందుకు ఇలాంటి పరిస్థితి అంటే ఇక్కడ మూడు విషయాలు మనం ముగ్గురును చూస్తున్నాం. మొట్టమొదట దేవుడు కనపడుతున్నాడు, ఆయన యిర్మీయాను పిలుస్తున్నాడు. రెండవది యిర్మీయా కనపడుతున్నాడు, ఆయన పిలుపుని వింటున్నాడు. మూడవది ఇతరులు కనపడుతూ ఉన్నారు, అక్కడ వారు అంటున్నాడు. యిర్మీయా ఇక్కడ దేవుని సేవ అంటే ఇష్టమే, దేవుని పని అంటే తనకెంతో ప్రాణమే, కానీ ఇక్కడ మనుషులను పరిస్థితులను చూసి చాలా భయపడుతున్నాడు. అందుకని ప్రభు అంటున్నాడు, వారికి భయపడొద్దు. ఈ దినాన ప్రియ సహోదరుడా సహోదరి, నువ్వు కూడా వారికి భయపడుతున్నావేమో. వారు అంటే నీ శత్రువులు, నిన్ను ఇబ్బంది పెట్టేవాళ్ళు, నిన్ను నిందించేవాళ్ళు, నీ మీద నిందలు వేసేవాళ్ళు, నిన్ను అవమానపరిచేవారు, అనవసరంగా నిన్ను కష్టపెట్టేవాళ్ళు ఎంతోమంది ఉంటారు. నీ ఇంట్లో, నీ ఆఫీసులో, నీ ఉద్యోగంలో, అంతేకాదు ఇంటి చుట్టుపక్కల కూడా ఎంతోమంది ఉంటారు. అయితే ప్రియుడా సహోదరి, నీ జీవితంలో ఆత్మీయంగా నువ్వు ముందుకు వెళ్ళాలి అంటే జస్ట్ నెగ్లెక్ట్ దెమ్. వారి విషయంలో నువ్వు శ్రద్ధ లేదంటే లక్ష్యము పెట్టొద్దు. పిలిచేది నీ దేవుడు, పనప్పగించింది నీ దేవుడు, రక్షించింది నీ దేవుడు, నీకు సహాయం చేసేది నీ దేవుడు, నీ కొరకు ప్రాణం పెట్టింది నీ దేవుడు, నీ కార్యాన్ని జరిగించేది కూడా నీ దేవుడే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా అలాంటి పరిస్థితులను నువ్వు పట్టించుకోవద్దు. అటువైపు ఇటువైపు నువ్వు చూడొద్దు. ఒకసారి ఒక ఏనుగు వెళ్తూ ఉన్నప్పుడు కొన్ని చీమలు ముందు దారిలో ఉన్నాయి.
ఆ చీమలు అనుకున్నాయంట, ఈ ఏనుగు ఎందుకని ఇటు పడితే అటు వెళ్తుంది, గర్వంగా నడుస్తుంది, ఎంతో గర్వంతో ఉంది, ఏనుగు ఒక్కతే ఉంది, దాదాపు మనము వంద మంది పైనే ఉన్నాము, ఏదైనా చేద్దామా అని ఒక చీమ అన్నప్పుడు ఇంకొక చీమ ఉందంట, ఆ పోన్లే పాపం ఒక్కతే ఉందిలే, మనం ఇంతమంది ఉన్నాం, ఇంతమంది మనం వెళ్ళటం అంత మంచిది కాదులే అని చెప్పని పక్కకు వచ్చేసాయి. ప్రియులారా, ఇక్కడ మనం జాగ్రత్తగా చూసినట్లయితే ఇక్కడ ఈ చీమలు ఏమనుకున్నప్పటికి కూడా ఆ ఏనుగు పట్టించుకోలేదు. ఒక రకంగా చెప్పాలంటే ఈ చీమలు వంద కాదు కదా, రెండు వందలు వెళ్ళినప్పుడు కూడా ఆ ఏనుగుని ఏమీ చేయలేవు. అవే ఏయో చేయాలనుకున్నాయి, అవే మానుకున్నాయి. నీ మీదకి వచ్చే పరిస్థితులు, నీ మీదకి వచ్చే శత్రువులు, నీ మీదకి వచ్చే మనుషులు, నిన్ను ఇబ్బంది పెట్టే నీ వారు, వారు ఎవరైనప్పటికీ కూడా ఎన్ని అనుకున్నప్పటికీ కూడా దేవుడు వాటన్నిటినీ కూడా రద్దు చేసేటట్లుగా, వారి ఆలోచన కొనసాగకుండా చేసేటట్లుగా ఉంటాడు. ఈ దినాన ఆ పరిస్థితులను చూసి నువ్వు కూడా భయపడుతున్నావేమో. ప్రభు అన్నాడు, వారికి భయపడకుము, నేను నీకు సహాయం చేయటానికి తోడుగా ఉన్నాను అంటున్నాడు. ఇది నన్ను మనుషులే కాదు, నీ పరిస్థితులకి నువ్వు భయపడుతున్నావేమో, నీ ముందున్న భవిష్యత్తును చూసి భయపడుతున్నావేమో, నీ బిడ్డల జీవితము ఎలాగని భయపడుతున్నావేమో, రేపు నా కుటుంబం ఎలాగా అని నువ్వు భయపడుతున్నావేమో, వారికి అనే కాదు ఇక్కడ వాటికి కూడా నువ్వు భయపడాల్సిన పని లేదు. ఆ పై వచనములో ఒక గొప్ప మాట ప్రభువు యిర్మీయాతో అంటున్నాడు. అదే ఆరో వచనం. అందుకు అయ్యో ప్రభువు యెహోవా చిత్తగించుము, నేను బాలుడనే అన్నప్పుడు ఏడవ వచనములో పై మాట చూస్తే నేను బాలుడని అనవద్దు. ఈ మాట చాలా గొప్ప మాట. ప్రభు అన్నాడు, అనవద్దు, ఆ మాట అనొద్దు. ఈరోజు మనం కూడా మన యొక్క బలహీనతను మనమే ముందు పెట్టుకొని మన బలాన్ని మనము తక్కువ చేస్తాము. విజయము నీ చేరువలో ఉన్నప్పటికీ కూడా నువ్వు ఓడిపోయాను అనుకుంటావు. నువ్వు అన్నీ పొందగలిగే పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఏమీ లేదు అని అనుకుంటున్నావు. కాబట్టి దినాన ఈ గొప్ప మాట ఏంటంటే అనవద్దు. నువ్వు అనవద్దు, నీకు చేత కాదు అని అనొద్దు, నేను చెయ్యలేను అనొద్దు, వెళ్ళలేను అనొద్దు, నా వల్ల కాదు అనొద్దు, నాకు శక్తి లేదు అనొద్దు, నాకు జ్ఞానం లేదు అనొద్దు, నేను చిన్నవాణ్ణి, నేను బాలుణ్ణి ప్రభు అంటున్నాడు. ఆ మాట అనవద్దు, ప్రభు చూసుకుంటాడు. నువ్వు మౌనంగా ఆయన చిత్తానికి లోబడినప్పుడు, ఆయన వైపు చూసినప్పుడు నీ కార్యాన్ని దేవుడు చేస్తాడు. ఇక్కడ మనం చూసినట్లయితే బాలుడైన ప్రవక్తగా ఈ మొదటి అధ్యాయములో ప్రారంభించబడిన యిర్మీయా జీవితము చివరికి వెళ్ళేసరికి బలమైన ప్రవక్తగా అవుతూ వచ్చాడు. ఏ పరిస్థితులు చూసి భయపడ్డాడో ఆ పరిస్థితులే యిర్మీయాను చూసి భయపడుతూ వచ్చాయి. ఎవరిని చూసి భయపడ్డాడో వాళ్ళే యిర్మీయాను చూసి భయపడేటట్లుగా ప్రభు చేస్తూ వచ్చాడు. కాబట్టి ఈ దినానున్న నీ భయము, నీ బెదురు, నీకున్న దిగులు, కలవరం ఇది సామాన్యమే, అందరికీ ఉండేదే. అయితే ఇది చూడొద్దు, ఈ పరిస్థితులు చూడొద్దు, ప్రభు వైపు చూడు. తప్పనిసరిగా బాలుడు లాంటి నీ పరిస్థితిని దేవుడు బలమైన స్థితికి తప్పనిసరిగా దేవుడు తీసుకొని వెళ్తాడు. ఇప్పుడు నీకు కలిగింది కొంచెమైనా ఒక దినాన దేవుడు నీకు ఎక్కువగా ఇస్తాడు. నీకున్న శ్రమలు, బాధలు, కష్టాలు ఇవన్నీ కూడా దేవుడు వాటి స్థానములో నెమ్మది, సంతోషం, సమాధానం, విజయం ఇస్తాడు. ఆయన వైపు చూడు. ఒక మాట, ఆ మాట నువ్వు అనవద్దు, నా వల్ల కాదు అని అనవద్దు, నేను చనిపోతాను అనవద్దు, నేను బ్రతకలేను అనవద్దు, ఇక నా వల్ల కాదు అనవద్దు. ఇంగ్లీష్లో don't say అని రాయబడతా వచ్చింది. దేవుడు ఈ రోజున ఈ మాట నీతో కూడా చెప్తున్నాడు, ఆయన నిన్ను ధైర్యపరుస్తున్నాడు. అందుకనే నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ఎలాంటి పరిస్థితులు వచ్చినా, ఎలాంటి ఇబ్బందులు, చిక్కులు వచ్చినా విడిపించటానికి దేవుడు నీతో ఉన్నాడు. ఇంకా చెప్పాలంటే ఆ సమస్యలు, కష్టాలు నీ దగ్గరకు రాకముందే, నీ దగ్గరకు ముందే దేవుడు వచ్చేసాడు. నువ్వు బాధపడాల్సిన పని లేదు, ప్రభు నీకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నీ పాదములకు వందనాలు చెల్లిస్తున్న ఉదయకాలం wakeupword మేలుకొలుపు వాక్యంలో నిన్ను విడిపించుటకు నీకు తోడై ఉన్నానని ప్రభా, భయములో, దిగులులో, కలవరములో ఉన్న యిర్మీయాతో మీరు మాట్లాడుతూ వచ్చారు. బాలుడుగా ఉన్నవాడైనప్పటికీ ఒక దినాన బలమైన వాడిగా యిర్మీయాని మీరు చేస్తూ వచ్చారు. ఈ దినాన ఈ మాటలు వింటున్న మా ప్రియులు కూడా దేన్ని చూసి భయపడుతున్నారో, ఎవరు చూసి కలవరపడుతున్నారో, ఏ పరిస్థితులను బట్టి కృంగిపోతున్నారో ఈ దినాన ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి ప్రభువా, ధైర్యపరచండి. యిర్మీయాకు తోడుగా ఉన్న దేవుడవు, అందరికీ మీరు తోడుగా ఉండి వారి ప్రతి చిక్కులు, కష్టాలు, బాధలు అన్నిటి నుంచి విడిపించి సహాయం చేసి ఈ దినమంతా తోడయుండి నడిపించి మహిమను పొందమని ప్రభుయేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. ప్రభుయేసు క్రీస్తు నామములో అందరికీ ప్రైజ్ లార్డ్.